మహబూబాబాద్ జిల్లా కురవి మండలం ఏకలవ్య గురుకుల పాఠశాల మహబూబాబాద్ నుండి ఖమ్మం వెళ్లే మూల మలుపు వద్ద ఈ మధ్యకాలంలో స్థానిక ఎమ్మార్వో ఆఫీస్లో అటెండర్గా పనిచేసే రాంబాబు ప్రమాదానికి గురై నాలుగు రోజుల చికిత్స పొందుతూ అనంతరం మరణానికి గురయ్యారయ్యారు. సీరోల్ మండలం ఐకేపీ సెంటర్ నుండి కేసముద్రం వెళ్లే వడ్ల లారీ బోల్తా పడటంతో స్థానిక ప్రజలు వాహనదారులు ఒక్కసారిగా ఉల్లికి పడింట్లయింది. ఖమ్మం మహబూబాద్ జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదు ఏ పైన లారీ బోల్తా పడటంతో డ్రైవర్కి స్వల్ప గాయాలు అయ్యాయి. టర్నింగ్ వద్ద వెనుకల టైర్ రోడ్డు కిందికి వెళ్లడంతో వంద మీటర్ల మేర రోడ్డుబస్తాలు హెవీ లోడుతో వన్ సైడ్ కావడంతో అదుపు చేయలేక లారీ బోల్తా కొట్టింది. విషయాన్ని తెలుసుకున్న స్థానిక కొరవి పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ ఎస్ఐ జీవి కృష్ణారెడ్డి ఏసి వెంకన్న ప్రమాద ఘటనను పరిశీలించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. మూల మలుపుల వద్ద పొదలతో కూడిన చెట్లు ఉండడంతో టర్నింగ్ పాయింట్ రోడ్డు ఎక్కువగా ఉండటంతో వాహనదారులకు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఆర్ఎంబి అధికారులు స్థానిక అధికారులు ప్రమాదాన్ని నియంత్రించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు వాహనదారులు కోరుకుంటున్నారు.
లెఫ్ట్ పట్టుకోగానే ఇంకా జారుకుంటే ఇక ఎక్కిద్ది అనుకున్నా బండి. టర్నింగ్ చేసుకొని స్లో అయినా వస్తుంది. ముందు డీసీఎం పోయింది, జనాలు ఉండ్రు, అది పెళ్ళికి పోతుంది. పెళ్ళికి పోయేసరికల్లా నేను అప్పుడు కటింగ్ చేసిన, మళ్ళీ దానికి ఇది వస్తుంది గ్రానైట్ రాయి. ఇక సైడ్ దిగిన ఒక టైర్ ఎక్కేసరికి ఎక్కిద్ది అనుకున్నా బండి ఎక్కడ, ఇక జారుకొని జారుకొని అక్కడ పడిపోయింది. దాని వెనక గ్రానైట్ రాయి వచ్చింది. మనం కట్ చేసేసరికల్లా సైడ్ దిగినా మరి ఇక బండి ఎక్కలేకపోయింది, జారుకొని జారుకొని పోయింది.
హ్మ్. హ్మ్.
వాడు జమ్మని ఇటు తిప్పిండు, నేను అటు వస్తున్నా.
హ్మ్.
ఇది టర్నింగ్ మళ్ళీ ఈ టర్నింగ్, రెండు టర్నింగ్లు.
హుహు. హ్మ్.
సెంటర్ వస్తుంది చూడండి అటు డీసీఎం గారు దిగినా దీని వెనక డీసీ ఇది వస్తుంది గ్రానైట్ రాయి.
హుహు. హుహు.
ఇక నేను కొద్దిగా అటు లెఫ్ట్ కన్నా ఇక రోడ్డు ఎక్కిద్దిరా స్లోను ఉన్నా, డీసీఎం పోయింది, వాడు బర్రన వస్తుంది గ్రానైట్ రాయి.
ఆ! ఆహా!